RDO Ramadevi, RDO Medak, Shankarampet మండలిని టీమ్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయో చూడడానికి వచ్చిన. ఈ రోజు నుంచి 16 నుంచి 21 వరకు సీఎం గారు ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన 4 స్కీమ్ల గురించి ఫీల్డ్ లెవెల్కి మన టీమ్స్ అందరినీ కూడా పంపించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వం వారు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల గురించి 4 ప్రోగ్రామ్స్ని మన జిల్లాలో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టడానికి నిన్న జిల్లా కలెక్టర్ గారు మా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క అంశంపై క్షుణ్ణంగా మాకు తెలియపరిచి ఏ విధంగా ఫీల్డ్ సర్వే చేయాలి, ఏ విధంగా లబ్ధిదారుల ఎంపిక చేయాలి అనే అంశాలపై కలెక్టర్ గారు మాకు పూర్తిగా అన్ని వివరాలను వివరించి చెప్పారు. ఆ ప్రకారంగానే మేమంతా కూడా టీమ్స్ తయారు చేసుకోవడం జరిగింది. టీమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఫీల్డ్ మీదకి వెళ్ళిపోతున్నాయి. ఇంకా సర్వే మాకు ఆల్రెడీ ప్రీ ప్రింటెడ్ డేటా ఉంది. దాని ప్రకారంగా మేము మొత్తము ఫీల్డ్ లెవెల్కి వెళ్ళి ఎవరైతే అర్హులో వారికి సంబంధించిన పూర్తి వివరాలను సేకరించి ఈ 4 స్కీములు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ 4 స్కీములను కూడా ప్రతిష్టాత్మకంగా మేమంతా కూడా ఫీల్డ్ వెళ్ళి ప్రతి ఒక్క అంశంపై క్షుణ్ణంగా వెరిఫై చేసి స్కీమ్స్ 4 స్కీమ్స్ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేయడానికి మేము ఇక్కడ పనిచేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. Thank you.
మీరు రేపు 2 ఎకరాలు 4 గుంటలు ఉంది మేడం.
రేషన్ గ్రామర్ తగ్గుతుంది.
పార్క్ ఉంది మొత్తం.
అయితే నేను ఈ 9th నేను అది రన్ చేసిన కదా.
మధ్యలో
స్కీమ్ గురించి.
చూడండి, ఎవరు ఇక్కడనే చూసుకోండి, చాలా ఉన్నాయి అంటారు. అదైతే ఇంక్లూజన్ లేఅవుట్స్
కదా, చుట్టూ తిరిగి మళ్ళీ గూగుల్ మ్యాప్లో ఎక్కడికి వస్తాం, అక్కడికి వస్తాం
కూడా ఇక్కడనే మేడం. ఇక్కడ ఎట్లా ఇంకా ఉన్నాయి, ఇక్కడ లేఅవుట్స్ ఉన్నాయట, చూసుకోండి, ప్రోగ్రెస్ వస్తుంది.
కదా. చూసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ
రాజు ఇక్కడ క్యాంపుల్లో ఉన్నావా?
877 జైలాది చంద్రయ్య నాయన పేరు మీద చంద్రయ్య.
క్యాంపులో ఉన్నావు.
ఏరియా ఉందా?